ఇవాళ మా ఊళ్ళో ఉన్నటువంటి మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎప్పుడు కూడా పైకి వస్తాను కానీ నేను మీతో ఈ విషయాలన్నీ ఎప్పుడు షేర్ చేసుకోలేదనమాట. ఇవాళ ఊరికి సరదాగా దేవుడు ఊళ్ళోకి వచ్చేసిన తర్వాత, దేవుడు కొబ్బరికాయ వేసిన తర్వాత పైకి వచ్చేసాం అనమాట. పైకి వచ్చేసి కాసేపు వాక్ చేద్దాం అండ్ నెక్స్ట్ చాలా రోజులు అయిపోయింది కదా పైకి వచ్చేసి అని చెప్పేసి ఒకసారి విజిట్ చేద్దామని పైకి వచ్చాం. అండ్ నెక్స్ట్ మీ ఎప్పుడు పైకి వచ్చినా సరే గోశాలకి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏనుగు దగ్గరికి అండ్ వాక్ చేసుకోవడానికి కాసేపు పరిసరాలను పరిశీలిస్తూ ఉంటాం అనమాట. పరిసరాలు చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్గా ఉంటాయి అవన్నీ కూడాను చాలా బాగుంటాయి. మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి వచ్చాం అనమాట. తను వాక్ చేస్తున్నాను, అక్కడ కూర్చున్నాను. అప్పుడు ఐడియా వచ్చిందనమాట. Sundail గురించి ఎప్పుడు నేను మీతో షేర్ చేసుకోలేదు, Sundail గురించి నేను మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. మధ్యలో ఉంటుంది ఇదే Sundail అనమాట. ఇది టూ థౌజండ్ టెన్లో ఇక్కడ స్టార్ట్ చేశారు. అప్పట్లో మంచి క్రేజ్ ఉండేదనమాట. ప్రజెంట్ ఎవరు పట్టించుకోవట్లేదు అనుకోండి. ఈ మధ్య మళ్ళీ దీన్ని అప్పుడప్పుడు చిరిగిపోతూ ఉంటాయి కదా వానకన్నా అట్లా, కానీ మళ్ళీ వాటిని రాస్తూ ఉంటారనమాట. టూ థౌజండ్ ఇక్కడ రాశారు చూడండి, చూద్దండి కావాలంటే మీకు ఒక అర్థమవుతుంది అది ఏంటి అనేది. దీన్ని పలాభ యంత్రం అని కూడా అంటారంట. టైమింగ్స్ తెలుసుకోవచ్చు అంట హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడాను. అదనమాట దీని సంగతి. దీన్ని పూర్తిగా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఎవరినో అడిగి తెలుసుకోవాలి నేను కూడా, ఓకేనా? మీరు ఎప్పుడైనా వస్తే కనుక ఈ ప్లేస్ విజిట్ చేశారా లేదో ఒకసారి కామెంట్ చేసేయండి. శివాలయంకి వెళ్ళే దారిలో అండ్ గోశాల పక్కనే ఉంటుంది అనమాట. ఎవరిని వస్తే కనుక ఖచ్చితంగా విజిట్ చేసేయండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్తే మనకి కాటేజెస్ ఉంటాయి అనమాట. వన్ ట్వంటీ రూమ్స్ అని, అండ్ నెక్స్ట్ వచ్చి కాటేజెస్ అని, కోటి రూపాయల బిల్డింగ్ అని సంథింగ్ చాలా ఉంటాయి. అవన్నీ ఎప్పుడు నేను మీతో షేర్ చేసుకోలేదు, ఇవాళ చూపించేస్తాను, చూసేయండి. మా హస్బెండ్ అడుగుతున్నాను అనమాట దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తెలుసా ఏంటని. Sundail అంటారన్న మాత్రమే చెప్పారన్నమాట, పూర్తి డీటెయిల్స్ అయితే నాకేం చెప్పలేదు దాని గురించి. అక్కడ రాశారు కదా, చదవలేదని అడుగుతున్నారు అన్నమాట మా హస్బెండ్. చదవలేదని నేను చెప్పాను. మొత్తానికైతే చదివాను కానీ two thousand ten to hundred years వరకు పనిచేద్దని చెప్పేసి ఆ మ్యాటర్ చదివాను. ఇవన్నీ కాటేజెస్ మ్యారేజ్కి మ్యారేజెస్ ఉన్నప్పుడు రెంట్కి ఇస్తారన్నమాట. ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్టింగ్, అంత పైబడి ఉంటాయి, అంతకు మించి ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి లోపల అవన్నీ కూడాను. ఫోటోషూట్లకి అలాంటి వాటికి చాలా బాగుంటాయి ఏరియా అంతా. ఇది వరకు వచ్చేవాళ్ళు ఇప్పుడు రావటం మానేసాం, ఎందుకంటే కరోనా దగ్గర నుంచి తగ్గించేసాం అనమాట. అంతకుముందు వచ్చేవాళ్ళం కానీ ఇప్పుడు కరోనా వచ్చిన దగ్గర నుంచి తగ్గించేసాం, ఎందుకంటే ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటున్నాయి కదండి అని చెప్పేసి. అయినా ఈ రైనీ సీజన్లో తక్కువ అనమాట రాము, ఎక్కువ సమ్మర్ సీజన్లోనే వస్తాం అనమాట. ఇదేమో కోటి రూపాయల బిల్డింగ్ అంటారు. మాకు అరుంధతి సినిమా వచ్చిన కొత్తలో స్టార్ట్ చేశారనమాట ఇదే. ఇది అప్పట్లో హాట్ టాపిక్ అండ్ ట్రెండింగ్ అనమాట న్యూస్.
కోటి రూపాయల బిల్డింగ్ కడుతున్నారు, కోటి రూపాయల బిల్డింగ్ కడుతున్నారు అని చెప్పేసి చాలా పెద్ద టాక్ అయితే వచ్చేసింది అనమాట అప్పట్లో. దీన్ని కోటి రూపాయల బిల్డింగ్ అంటారు. దీని పేరు వచ్చేసి సూర్యనందకం సంథింగ్ ఏదో పెట్టారనమాట. బాగుంటుంది. ఎప్పుడు లోపలికైతే నేను వెళ్ళలేదు కానీ బయట చూడటమే. ఈసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు ఒకసారి, ఓకేనా? దీన్ని కోటి రూపాయల భవనం అంటారు. బాగుంటుంది చాలా. డిజైన్ అదంతా వచ్చేసి అరుంధతి సినిమా టైప్ కొంచెం ఉంటుంది అనమాట. మా హస్బెండ్ ఏమో ఆ పక్కన ఫ్లవర్స్ ఉన్నాయి తీయే బాగున్నాయి బాగున్నాయి అంటున్నారు అనమాట. ఇట్లా మెయింటెనెన్స్కి ఒక ఫ్యామిలీని పెట్టేస్తారనమాట నీట్గా ఉండటానికి. వాళ్ళ నేను ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, బయట నుంచి చూడటమే కానీ లోపలికి వెళ్ళి దాన్ని పరీక్షించాలా, నెక్స్ట్ వచ్చేసి లోపల అసలు ఎలా కట్టారు ఏంటి అనేది కూడా నాకు అసలు అంత థాట్ రాలేదు, అసలు వెళ్ళలేదు కూడాను. ఈసారి ఖచ్చితంగా వెళ్ళాలనిపిస్తే వెళ్ళి చూపిస్తాను మీకు. ఇప్పుడు కొంచెం బయటికి వెళ్ళి లోపలికి వెళ్ళి గేటు గేట్లు ఆల్రెడీ తీసే ఉంటాయి, వెళ్ళి ఒకసారి చూసి వచ్చేద్దాం పదండి. లోపలంటే మరీ అంత లోపల చూపించలేదు కానీ కొంచెం బయట చూపిస్తాను అనమాట. వీళ్ళు కేర్ టేకర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా నీట్గా ఉంచుతారు అనమాట. మొక్కలు కానీ ఆ చుట్టుపక్కల ఏరియాలో గడ్డి మొలవకుండా శుభ్రంగా నీట్గా ఉంచుతారు. ఒక్కొక్క ఫ్యామిలీ ఉండిపోద్ది అనమాట ఇట్లా నీటిని క్లీన్ చేయడానికి. కొంతమంది దూరం నుంచి వస్తారు, కొంతమంది మా ఊళ్ళో వాళ్ళే ఉంటారు అనమాట. మా ఊళ్ళో వాళ్ళు అంటే చాలా తక్కువ, బయట వాళ్ళు వచ్చి ఒక్కొక్క ఫ్యామిలీ అలా ఉండిపోతారు. వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం అటు సైడ్ నుంచి వచ్చి ఒక్కొక్క ఫ్యామిలీ ఉండిపోతారు అనమాట. ఫ్యామిలీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఒక జస్ట్ అంతవరకే. కొంచెం ఏజ్డ్ పర్సన్సే వస్తారు. కొంచెం అంటే మరీ అంత ఏజ్డ్ కాదు, ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యలో ఉన్న వాళ్ళు వచ్చి అక్కడ ఉంటారనమాట. నిజం చెప్పాలంటే ఏ బాధ బందీ లేని వాళ్ళు వచ్చి శుభ్రంగా అట్లా మెయింటెనెన్స్ కోసం కేర్ టేకర్ కింద అలా ఉంటారనమాట. వాళ్ళకి శాలరీస్ ఇస్తారు జస్ట్ అంతే. చూసారా, ఇది లోపల అనమాట. చాలా బాగుంటుంది చూడటానికి. కాకపోతే లోపలికి నేను ఎప్పుడు వెళ్ళలేదు, విజిట్ చేయాలి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంది ఏంటి అసలు ఒకసారి అని చెప్పేసి అనుకున్నాను. మనం ఫుల్ ప్లెజ్డ్గా పర్మిషన్ తీసుకొని దానికి సంబంధించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకసారి చూస్తే సరిపోద్ది అనమాట. కార్లు కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వివిఐపీస్ ఎవరన్నా తీసుకుంటారనుకుంటా, లేకపోతే దానికి డొనేషన్ ఇచ్చిన వాళ్ళు సంథింగ్. కొంతమంది డొనేట్ డొనేట్ చేస్తారు కదా మనీ, ఈ బిల్డింగ్కి ఎంత కట్టండి మేము ఇస్తాం అది అని చెప్పేసి. వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీస్లో ఏమైనా మ్యారేజెస్ అలాంటివి జరిగినప్పుడు వాళ్ళకి ఇస్తూ ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ దీని ఫ్రంట్ ఒక ఒకటి ఉంటుంది కాటేజ్, అది కూడా బాగుంటుంది. దాన్ని కూడా అలాగే మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. ఇది కూడా బాగుంటుంది. ఫోటోషూట్లు వాటికి చాలా డిజైన్ఫుల్గా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. మొత్తం ఇవన్నీ కూడా కాటేజెస్ హండ్రెడ్ పైనే ఉంటాయి అన్నమాట. పైన కొండపైన చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటాయి, చాలా బాగుంటాయి, పద్ధతిగా ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా మ్యారేజెస్ సీజన్లో అస్సలు ఖాళీగా ఉండవు. ఇంకెప్పుడన్నా మీకు మ్యారేజ్ సీజన్ వచ్చినప్పుడు చూపిస్తాను. ఎక్కువ వివిఐపీస్ ఎక్కువ తీసుకుంటారనమాట వీటిని. ఇక్కడ మ్యారేజ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళందరూ కూడాను.
ఖచ్చితంగా గెస్ట్ హౌస్లో తీసుకుంటారు, కొంతమంది కింద తీసుకుంటారు, కొంతమంది అప్పటికప్పుడు వచ్చి మండపాల్లో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. చాలా అంటే చాలా ఉంటాయి. బాగుంది కదండి ప్లేస్, నాకు నచ్చుద్ది ఇక్కడికి వెళ్తే. కాకపోతే ఎక్కువసేపు ఉండలేము అనమాట, దోమలు కుమ్ముతూ ఉంటాయి బయట. లోపల అయితే బాగానే ఉండొచ్చు, ఎందుకంటే గోశాల పక్కనే ఉంది కదా, దాని వేస్టేజ్ అంతా అటు రావటం వల్ల దోమలు ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి అన్నదానం దగ్గర అనమాట. అన్నదానానికి ఇది మేము కూర్చున్న బ్యాక్ సైడ్ అన్నదానం అనమాట. అది అదంతా అన్నదానం దగ్గరికి ఇక్కడే అటు నుంచి రావాలి. వంట దగ్గరికైనా సరే, శివాలయానికైనా, దేనికైనా సరే టెంపుల్ దగ్గర నుంచి జంటగాల గోపురాల నుంచి పైకి వస్తే ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట మీకు. ఒకవేళ కింద నుంచి బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇటు రావాలంటే నాకు లెఫ్ట్ సైడ్ నుంచి దారి ఉంటుంది, అటు నుంచి రావచ్చు అనమాట. కొంచెం పాజిటివ్ ఎనర్జీ కోసం రావి చెట్టు కింద కూర్చున్నాం అనమాట. మంచి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కదా అని చెప్పేసి. అక్కడ కూడా దోమలు కుమ్ముతున్నాయి కానీ ఏదో కాసేపు కూర్చుందాం అని కూర్చున్నాం. మా బ్యాక్ సైడ్ అంతా అది అన్నదానం అనమాట. ప్రజెంట్ సెవెన్ థర్టీకి అన్నదానం స్టార్ట్ చేస్తారు. మార్నింగ్ ఈవినింగ్ కూడా ఉంటుందండి అన్నదానం అనేది. అండ్ నెక్స్ట్ అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. దీని బ్యాక్ సైడ్ ఏమో ఎవరైనా టూర్లకు వచ్చిన వాళ్ళు ఉంటారు. టూర్లు విజిట్ చేసేటప్పుడు ఈ టెంపుల్ కూడా విజిట్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళందరూ కలిసి అక్కడ కుక్ చేసుకొని అక్కడ బస్సెస్ అవన్నీ పార్క్ చేసుకుంటారు అన్నమాట ఆ ఏరియాలో. అక్కడ క్యాటరింగ్స్ అవన్నీ కూడా పెట్టుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఫ్రంట్కి వెళ్ళే కొద్దిగా మనకు కనిపించేది ఏంటంటే టెంపుల్ అంతా విజిట్ ఓవరాల్ ఓవరాల్ వ్యూ కనిపిస్తుంది. నాలుగు గోపురాలు అండ్ నెక్స్ట్ జంటగాల గోపురాలు అండ్ నెక్స్ట్ షాపులు ఇవన్నీ కూడా అటు ఫస్ట్ స్టార్టింగ్ అటు నుంచి వస్తే అన్నీ కనిపించాయి. అయినా ఇక్కడ కూడా కనిపిస్తాయి. స్లో మోషన్లో చూసేయండి ఏమనుకోకుండా. ఆల్రెడీ జంటగాల గోపురాలు ఫ్రంట్ ఏమో మనకి లడ్డు కౌంటర్ ఉంటుంది అనమాట. వైజాగ్, ఏలూరు, విజయవాడ అటు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఇటు ఈ జంటగాల గోపురాల నుంచి వస్తూ ఉంటారనమాట. వెహికల్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇటే రావాలి. ఈ జంటగాల గోపురాల దగ్గర ఇటు పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేసుకొని దర్శనానికి ఏమో జంటగాల గోపురాల నుంచి లోపలికి వెళ్ళిపోతే టెంపుల్కి వెళ్ళిపోతాం అనమాట మనం. ఇది జంటగాల గోపురాలు అంటే దీన్ని అంటారనమాట. దీని ఫ్రంటే లడ్డు కౌంటర్ ఉంటుంది, ఏం ఇబ్బంది పడక్కర్లేదు అనమాట. ఎక్కడికక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి మీకు, ఎవరినడిగినా చెప్తారు తెలియని వాళ్ళు అయితే కనుక. ఇది లడ్డు కౌంటరు. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్తే మనకి కేసు కణశాల కనిపిస్తుంది. ఇది కేసు కణశాల. దీని పక్కనే మనకి టోల్ గేట్ ఉంటుంది అనమాట. దాన్ని దాటుకుని లోపలికి వెళ్తేనే మనకి టెంపుల్ వస్తుంది. చాలా బాగుంటాయండి ఇవన్నీ ప్లేసెస్, చాలా డెవలప్ చేస్తున్నారు ఇప్పుడు. ఇవే ఇదే మనకి ఇవాళ video. Thanks for watching my video.